రాయదుర్గ పట్టణంలో ఆదివారం గురు పౌర్ణమి సందర్భంగా షిరిడి సాయిబాబా మందిరంలో గురు పౌర్ణమి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఉదయం ఆలయంలో హోమము, ప్రత్యేక పూజలు, కాగడ హారతి వంటి విశేష పూజలు నిర్వహించారు. ఎమ్మెల్యే కాల్వ శ్రీనివాసులు గురు పౌర్ణమి వేడుకల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆలయ ప్రధాన అర్చకులు, ఆలయ కమిటీ సభ్యులు ఎమ్మెల్యే కాలువ శ్రీనివాసులకు పూర్ణ కుంభంతో స్వాగతం పలికారు. వేలాది మంది భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు. భక్తులకు తీర్థ ప్రసాదములు, అన్న సంతర్పణ చేపట్టారు.
శ్రీరామనవమి మహోత్సవం ప్రారంభమైంది. అందుకే మహాజని బాబా చెప్పగా బాబా నింబా నుండి రెండు పూలమాలలు తీసి ఒకటి మహాజను జయ జయ ధ్వానములు చేస్తూ ఒకరిపై ఒకరు గులాలు చల్లుకుని వినడానికి హరికథ సమాప్తం కూడా దాన్ని ఏకాగ్రోత్సవము రాత్రి చంద్రోత్సవం కూడా యథాతిగా జరుగుతుంది. ఈ విధంగా ఆనాడు ఉపసంహరణలో మిక్కిలి బాధితుడు దాన్ని తప్పించుకోవడమే బాబా తన 1818వ సంవత్సరంలో ఆశ్వయుజ మాసం పక్షంగా దాత్యా తదుపరి ముందు నుండి కొదవడి బాబా దర్శనం చేసి తిరిగి వస్తుండగా బాబా హఠాత్తుగా గోడో దుక్కులే తమ తలగుడ్డ కపిరి రంగులో చేసి వారిని చించి భూమిలో వదిలివేసి ఈ రోజున.